హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇదిగోండి, ఇదైతే నాపుడు అంటాం మేమైతే. ఇంతవరకు అయితే మన ఛానల్లో అయితే నాపుడు వాళ్ళ గురించి అయితే మనం అయితే చూపించలేదు. ప్రజెంట్ ఇసురాల వాటికే చూపిస్తూ వచ్చాం మనం. ఇప్పుడు నాపుడు వాళ్ళు అయితే కట్టడం మొదలు పెట్టామండి. ఇదైతే ఆరేళ్ల కన్ను చూడండి, ఇదైతే ఆరేళ్ళది. దూరంగా పెట్టి మరి దగ్గరగా పెడితే కనపడింది. ఇది వచ్చేసి మేమైతే మామూలుగా గుచ్చుకొని మనం కట్టుకుంటే లేట్ అయిద్దని, ఒక్కోసారి కళ్ళు కూడా తేడా పడవచ్చు. అందుకని చెప్పి మేము ఇన్ని కళ్ళని మనం ఎనిమిదిలకైతే ఇన్ని కళ్ళు, ఆరులకైతే ఇన్ని, ఐదులకైతే ఇన్ని అని ఉంటుందండి లెక్క. దాన్ని బట్టి మనం మార్కింగ్ పెట్టుకొని మనం ఈజీగా కట్టుకోవటానికి
అంటే లెక్కేసి కట్టుకుంటే లేట్ అయిపోయిద్ది కదండి కట్టడం.
మనం
అలా కాకుండా మనం ఒకేసారి ఇదిగోండి ఇన్ని కళ్ళని చూపించు,
కళ్ళు బారుకు లెక్కేసుకొని దాని ప్రకారంగా మనం అయితే పెట్టుకుంటే ఒక కన్ను అటు ఇటు కాకుండా కరెక్ట్ లెవెల్తో అయితే మనకు వచ్చిద్ది.
చూపి లెక్కేసి చూపి ఎలా లెక్కేసుకుంటామో మనం.
పట్టు కదలే
చూడండి, ఒక దరి నుంచి ఒక కన్ను తీసుకుంటాము.
1 2 3 4 ఇలా ఒక కన్ను లెక్క వచ్చిందండి. ఇది ఇట్లా ఒక కన్ను లెక్క వస్తుంది. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 కళ్ళకైతే పెట్టుకోవటం జరిగిందండి. మనం మూర అంటే పై పుల్ల కింద పుల్లతో ఇది కొలత అనేది ఉంటుంది. పై పుల్ల మనం ఎంతైతే పెట్టుకుంటామో దాని ప్రకారమే కళ్ళు పెట్టుకోవాలండి మనం. ఇవి
చూడండి, ఇక్కడికి మార్కింగ్కి మనం చూడండి, ఇక్కడైతే మనం మార్కింగ్ కోసం ఇలా కొలత పెట్టుకున్నాం కదండి, 15 కళ్ళు ఇలా ముడి
ఆ కంటికి మనం ముడేసుకుంటే గుర్తుగా ఉంటుంది.
గుర్తు కోసం అండి మనం. చూడండి, ఇలా
చూడండి,
కొలత పెట్టుకొని అదిగోండి ఆ చివరన
స్టార్టింగ్లో మనం ఏడ కూడా గుర్తు కోసం
అలా గీసుకోవాలండి.
ఒక గీత గీసుకోవాలి.
కనిపిస్తుంది కదా చూడండి,
దగ్గర తీసుకోవాలి, కనిపిస్తుంది.
కనిపిస్తుంది, జూమ్ చేసా. ఇటు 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 విసురు,
ఒక గీత గీసుకోవాలి. ఈ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా
అక్కడ పట్టుకో టైట్గా.
ఇది వచ్చేసి కంటికి మనం సెంటర్లో గీత గీసుకోవాలండి.
చూడండి ఇలా సెంటర్లో అంటే చూడండి చేదివే, ఇదిగోండి ముడి వచ్చింది కదా మీకు. ఇదిగోండి ఈ ముడికి సెంటర్లో
మధ్యలో మధ్యలో గీసుకుంటే
కంటికి ఇలా గీసుకుంటే ఇంకా మనం పద్దాకల లెక్క పెట్టుకునే పని ఉండదండి, తేలిగ్గా అయిపోయిద్ది పని మనకి. మనకి తేలిగ్గా ఎలా చేసుకోవాలన్నది దీన్ని బట్టి అర్థమైంది అనుకుంటున్నామండి మేము.
మేమైతే మార్కింగ్ వేసుకొని వల అనేది కడతామండి. ఈజీగా ఉంటుంది, ప్రతిసారి కన్ను లెక్క పెట్టుకోకుండా ఉంటుంది.
లెక్క పెట్టుకోకుండా. అదే ఇటు చూడండి వల కూడా ఇది ఆరేళ్ళు కాబట్టి అంత పీసు కాదు, అంత పరక కాదండి, ఇది మధ్యస్థంగా ఉంటుంది.
మామూలుగా అయితే మనం ఆరేళ్ళు అంటేనే పెద్ద చేపలకి ఎక్కువగా పరకే వాడతాము. కాకపోతే ఈసారి కొద్దిగా మెత్తదనంగా ఉంటుందని ఈ వల అయితే తీసుకున్నాము.
పెద్ద ఫైలెట్ పడిద్దండి, 700-800 గ్రాముల ఫైలెట్ పడిద్ది. కేజీ కేజీన్నర మోసులు కూడా ఆగుతాయండి దీంట్లో. మీకు ఆ సైజ్ చేప కనుక మీ ప్రదేశంలో ఉంటే ఈ కన్ను సైజ్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి అలాగే మేమైతే కలర్ అయితే ఇదిగోండి రెడ్ కలర్ తీసుకుంటాము. చూడండి ఇప్పుడు మార్కింగ్ ఎలా పెడుతున్నాము, టైట్ లాగాసినాయా. ఇదిగోండి గీత అయితే పెట్టుకున్నాం కదా, ఇలా ఇలా పెట్టి చూడండి ఇలా ఇలా పెట్టుకుంటామండి. ఇంకా తీసేసి దీన్ని ఎలా రౌండ్ చుట్టుకోవాలో అన్నది కూడా చూడండి. రంగు మీద పడిద్ది
ఒక మనిషి అటు ఒక మనిషి ఇటు కంపల్సరీ.
ఇటు కంపల్సరీ అండి. దీనికి ఇద్దరం అయితే ఒక్కరు చేసుకోవచ్చు. కాకపోతే ఇది మార్కింగ్ కాస్త తేడా పడ్డా కళ్ళు తేడా పడతాయండి. మనం ఈ మార్కింగ్ విషయంలో మాత్రం చూడండి జాగ్రత్తగా ఇదే విధానం చూసారా. చూడండి ఇలా లక్కు
పెట్టి ఇంకో మార్కింగ్ పెడితే కదా కనపడేది.
ఇదిగోండి. ఇలా గోతంకు కోడుకుంటే మనకేందంటే చిక్కుపడకుండా నీట్గా వచ్చేసిద్దండి.
మార్కింగ్ అవుతుంది కదా.
మార్కింగ్ పోయిందా
లేదులే,
యువతల దానికి
ఒక్కరమే అయ్యేసరికి కాస్త ఇబ్బందిగా ఉందండి వీడియో తీయడం, కొంచెం సర్దుకోండి ఏమనుకోకుండా. చూడండి ఇలా అన్ని మార్కింగ్లు ఒకే చోటకి ఇలా
మనం మార్కింగ్ ఒకే చాటకు రావాలి. మళ్ళీ ఇటు ఇటు ఏడన్నైనా కళ్ళు తేడా పడతాయి కాబట్టి కరెక్ట్గా మనం
తేడా పడతాయండి. ఇది కూడా బాగా గమనించండి మీరు జాగ్రత్తగా.
మార్కింగ్ దగ్గరే
ఇప్పుడు ఎన్ని ఎన్ని మార్కింగ్లు పెట్టుకున్నా రంగు మొత్తం ఇదిగోండి ఇలా ఒక దగ్గరకే వచ్చేటట్టు ఇట్లా చుట్టగా రౌండ్గా వేసుకోవాలండి. ఇది మాత్రం జాగ్రత్తగా చూడండి. ఇక్కడే మనకి కళ్ళు తేడా పడేది ఇక్కడేనండి.
రంగు అవుతుంది.
తుడిచేస్తాను. అట్లాగే చూడండి, దీని కాస్ట్ అయితే మాత్రం మనకి 800 పడిందండి. అంటే ఒక కేజీ 800 పడింది. దీనికి పూస కట్టుబడికి వాడే తాడు 200 పడుతుందండి. పై తాడేమంటే కిలో 300 పడిద్దండి. బులుగు తాడు అంటారు, ఒగ్గిరి తాడు అంటారు. ఇంతేనండి ఈ వలకు సంబంధించిన మటుకైతే ఇంతేను. పూస అయితే కేజీకి ఒక 300 గ్రాములు పడుతుందండి చిన్న పూస. మేము పెద్ద పూస అయితే వాడమండి దీనికి. వలలకి ఎప్పుడు చిన్న పూసే వాడతాం. అదంతా మీకు కట్టుబడిలో తెలుస్తుంది చూడండి.
ఆ వీడియో కూడా మీకు ఎలా కడతాం అనేది కూడా వీడియో పెడతాము, చూడండి అది కూడా.
మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసే వాళ్ళల్లో సగం మంది లైక్ చేసినా మా వీడియో ఇంకొంచెం మందికి వెళ్తుందండి. పొద్దాకలు అడుగుతున్నామని మళ్ళీ ఏమనుకోవద్దండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
సరే, బాయ్ అండి, ఉంటాం.